Praise the Lord. ఈరోజు వాక్యాంశము మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయం ముప్పై వచనం. గాలిని చూసి భయపడి మునిగిపోసాగి ఓ ప్రభువా నన్ను రక్షించుమని కేకలు వేసెను. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. మరి ఇక్కడ ఈ సందర్భం మనకు తెలుసు కదా, మత్తయి సువార్తలో మరి పేతురు ఎలాగైతే ప్రభు వైపు చూస్తూ మంచిగా క్షేమంగా వెళ్ళాడు, ప్రభు నుంచి దృష్టి మరల్చుకున్నప్పుడు ఆ గాలిని చూసి భయపడి మునిగిపోసాగాడు. అంతేకాదు ప్రభు రక్షించమని కేకలు వేసినట్లుగా కూడా వాక్యం సెలవిస్తా ఉంది, మనందరికి తెలిసిన విషయం. అయితే సహోదరి సహోదరుడా, ఈరోజు నీ పరిస్థితి ఏంటి? నీవు కూడా మరి ఒక భయపడే వ్యక్తిగా ఉన్నావా అని దేవుడు మాట్లాడుతున్నారు. అంతేకాదు, ఏ విషయమైనా నీవు బహుగా భయపడుతున్నావేమో, భయము నీ సామర్థ్యాన్ని నీవు కోల్పోయేలాగా చేస్తుందని నీవు గమనిస్తున్నావా అని ప్రభు అడుగుతున్నారు. భయం అనేది నిన్ను మరి సరిగా ఆలోచించుకోలేని వ్యక్తిగా చేసేస్తుందని కూడా నీవు అర్థం చేసుకోవాలి. నీ భయమే నిన్ను చేతగాని వాళ్ళలాగా చేస్తుందని నీవు గ్రహిస్తున్నావా అని ప్రభు నిన్ను ప్రశ్నిస్తున్నారు. అయితే వాక్య ప్రకారం మనం గమనిస్తే పేతురు గురించి ఇక్కడ రాయబడింది. పేతురు యేసు వైపు చూస్తూ నీళ్లపై నడిచినంతసేపు చక్కగా నడవగలిగాడు. ఒక భరోసా, యేసు ఉన్నాడు, నన్ను కాపాడతాడు. ఎప్పుడు కూడా యేసు వైపు చూసిన వాళ్ళకి విజయం. యేసు ఉన్నాడు అని విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడైన యేసు వైపు చూస్తూ వెళ్ళిన ప్రతి ఒక్కరికి విజయం ఉంటుంది. ఎప్పుడైతే యేసు వైపు నుంచి మరి ఇక్కడ పేతురు తన చూపుని మరల్చుకుని తుఫాను వైపు, నీళ్ల వైపు, గాలి వైపు చూడడం మొదలుపెట్టాడో అప్పుడు అతనిలో భయం మొదలైంది. ఈ భయం అనేది ఎప్పుడు మొదలవుతుందో సామర్థ్యాన్ని మర్చిపోతాం. ఈ పేతురు తను ఒక గజ ఈతగాడు. వాస్తవంగా మునిగిపోయినా కూడా మునిగిపోయే పరిస్థితి ఉండదు, ఎందుకంటే గజ ఈతగాడు కనుక ఖచ్చితంగా మరి ఈదుకుని రాగలుగుతాడు. కానీ ఆ విషయాన్ని కూడా, అంటే తన సామర్థ్యాన్ని కూడా మర్చిపోయాడు. ఎందుకు దీని అందరికీ కారణం అంటే భయం. మొదటిగా యేసు వైపు నుంచి దృష్టి మరల్చుకున్నాడు, రెండోదిగా భయం అతనిలో వచ్చింది, మూడోదిగా తన సామర్థ్యం ఏంటి అన్న విషయాన్ని మర్చిపోయాడు. కాబట్టి భయం అనేది మన జీవితంలో వస్తే సామర్థ్యాన్ని మర్చిపోతాము, ఏం నిర్ణయం సరిగా తీసుకోలేం. కానీ యేసు ఉన్నాడనే భరోసాతో మనం వెళ్ళాలి. ఎంత మాత్రము ఏ విషయంలోనూ భయపడకూడదు. మరి పేతురు కూడా యేసు వైపు చూసినంతసేపు భయపడలేదు, కానీ యేసు వైపు నుంచి దృష్టి మరల్చుకున్నప్పుడు భయపడ్డాడు. కాబట్టి ఈరోజు నీవు కూడా నీకున్న సమస్యని బట్టి మరి నీవు బాధపడొద్దు, భయపడొద్దు. కానీ ప్రభు నీకున్నాడన్న భరోసాని బట్టి ధైర్యం తెచ్చుకో. నీవు ఈ విధంగా భయపడతావని నీకోసం, నా కోసం, అందరి కోసం ప్రభు బైబిల్ గ్రంథంలో నూట ముప్పై ఐదు సార్లు భయపడుకో అని రాయించాడు. కాబట్టి మనందరం కూడా ధైర్యం తెచ్చుకుని ముందుకు వెళ్దాం. నీ జీవితంలో ఈరోజు సహోదరి సహోదరుడా, ఏ పరిస్థితిలో నీవున్నా ప్రభు నీకు తోడుగా ఉన్నాడని ఒక ధైర్యం కలిగి ముందుకు వెళ్ళు. అప్పుడు ప్రభు నీకు సహాయం చేస్తారు. క్రైస్తవుడిగా నీవు అస్సలు భయపడకూడదు, ఎందుకంటే బలవంతుడైన యేసును నీవు కలిగి ఉన్నావు కనుక. ఆమెన్.